యాంతి సదైవ మరుతామనుకూల భావం భ్రూవల్లి చక్రధనురుల్లసితా స్వసార్ద్ర కామాక్షి కౌతుక తరంగిత నీలకంఠ కాదంబినీవ తవ భాతి కటాక్షమాల. అమ్మా, నీ యొక్క కటాక్షమాల ఎలా ఉన్నది? నీ చూపుల కడగంటి చూపుల వరుస ఎప్పుడు దేవతలకే ఒక గాల్పులగా ఉన్నదమ్మా. మారుతమేవా అంటే దేవతలకు అనుకూల భావాన్ని పొందించేటట్లుగా ఉన్నదమ్మా. అలానే నీ కనుబొమ్మలు ఎలా ఉన్నాయి? భ్రూవల్ల చక్రధను, నీ కనుబొమ్మలు ఎలా ఉన్నాయి? ఒక ఇంద్రధనస్సులాగా ఉన్నాయమ్మా. ఇంద్రధనస్సులతోటి ప్రకాశిస్తూ ఉన్నదమ్మా. ఆ ప్రకాశించినది ఎలా ఉన్నది? శృంగార రసము అనే జలముతో తడిచి ఆ ఆ ఉప్పొంగిపోతూ ఉన్న ఆ ఎట్లా ఉన్నది అంటే మేఘములు అలా వర్షించటానికి వచ్చినప్పుడు నెమలి ఎలాగైతే ఆడుతూ ఉంటుందో శివుడి యొక్క కుతూహలములతో కూడిన నెమలి మేఘము వలె ప్రకాశిస్తుందమ్మా అంటున్నారు. అంటే అమ్మవారి కటాక్షాన్ని ఇక్కడ మేఘమాలికలాగా ప్రకాశిస్తున్నది. ఈ మేఘమాలిక ఎలా ఉన్నది? ఒక గాలులతోటి అనుకూలంగా చలిస్తూ ఉంది. ఎలాగా? కటాక్షమాల అనేది దేవతలకు అనుకూలంగా సంచరిస్తూ ఉంటుంది. ఇక్కడ మేఘమాల ఎలా ఉన్నది? కటాక్షము అనే మేఘమాల దయా రసముతోటి కురుస్తూ ఉన్నది. నెమలి చూచి, మేఘములను చూచి నెమలి ఎలాగైతే ఆడుతూ ఉంటుందో నీ యొక్క కటాక్ష మాలికను చూసి శివుడు కూడా అలానే కుతూహలముగా ఆడుతున్నాడమ్మా అంటున్నారు. ఇక్కడ మేఘములను అమ్మవారి యొక్క కనులతోటి పోల్చారు. అర్థమైందా లేదా మీకు? మేఘములను పట్టుకోండి, ఇక్కడ అక్కడ ఆ భావాన్ని పట్టుకోండి. మేఘములు ఎలాగైతే పురివిప్పి నాట్యమాడతాయో మేఘములను చూసి నెమలి, అలానే అమ్మవారి కను రెప్పలు ఎలా ఉన్నవి? కటాక్షము అనే ఒక మేఘమాలికలాగా ఉంటే ఆ మేఘమాలికను చూసి శివుడు అలా నాట్యం చేస్తున్నాడమ్మా అంటూ శంకరులు అక్కడ మేఘములని ఇక్కడ అమ్మవారి కటాక్ష మాలికని రెండిటిని కూర్చి అలా ఉన్నాయమ్మా అంటున్నారు. అంటే ఎలాగా ప్రకృతితోటి మనల్ని అమ్మవారి యొక్క వైభవాన్ని కలుపుతూ ఉంటారు. కవి యొక్క హృదయం ఎప్పుడు ప్రకృతినే చూస్తూ ఉంది. ఆ ప్రకృతిలోనే అమ్మని చూస్తూ ఉంటారు. అలా అమ్మని ప్రకృతితో పోల్చుకుంటూ ఈ శ్లోకంలో కటాక్ష మాలిక ఎలా ఉన్నదో అల్లి మనకి చూపించారు. యాంతి సదైవ మరుతామనుకూల భావం భ్రూవల్లి చక్రధనురుల్లసితారసార్ద్రా కామాక్షి కౌతుక తరంగిత నీలకంఠ కాదంబినీవ తవ భాతి కటాక్షమాలా. గంగాంబసీ స్మితమయే తపనాత్మజేవ గంగాధరోరసి నవోత్పలమాలికేవ వక్త్ర ప్రభాసరసి శైవల మండలీవ కామాక్షి రాజతి కటాక్ష రుచిచ్చటాతే. అమ్మా, ఇక్కడ ఎలా ఉన్నది అమ్మవారి కటాక్షము? ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉన్నది. ఎలాగా? కడగంటి చూపుల వెల్లువలలాగా ప్రసారములు ఉన్నవి. ఇంకా ఎట్లా ఉన్నది? స్మితమయే చిరునవ్వులు అనే గంగా జలములాగా ఉన్నది. ఇంకా ఎలా ఉన్నది? తపనాత్మజేవ అంటే సూర్యపుత్రిక వలె ఉన్నది. ఇంకా గంగను ధరించిన వారికి నల్ల కలువల పరిహారములాగా ముఖ ముఖకాంతి మొత్తం జలాశయములాగా ఉన్న ఒక గుంపులాగా ప్రకాశిస్తూ ఉన్నదమ్మా అంటున్నారు. అంటే అమ్మవారి కటాక్ష రుచి ఎప్పుడు గంగా యమున నది వలెలే శివుని యొక్క తెల్లటి ఉరము మీద పూసిన నల్ల కలువల వలె ముఖకాంతితో సరస్సులో ఎలా ఉంటుందో నల్ల కలువ ప్రకాశిస్తూ, అలాగా శివుడి యొక్క ఉరము మీద ఈ నల్ల కాంతితో కూడిన కటాక్షము అనేది శివుడి ఉరము మీద చేరింది అంటూ అమ్మవారి ప్రకాశ వైభవాన్ని చూపిస్తూ ఉన్నారు. ఎందుకు? అమ్మవారి ముఖము ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటుంది. ఆ చిరునవ్వుతో ఉండే ఆ సముద్రము మహాసముద్రము తరంగము వలె ఉన్నది అంటున్నారనమాట. గంగాంబసీ స్మితమయే తపనాత్మజేవ గంగాధర సారీ గంగాధరో రసి నవోత్పల మాలికేవ వక్త్ర ప్రభాసరసి శైవల మండలీవ కామాక్షి రాజతి కటాక్ష రుచిచ్చటాతే. గంగాంబసీ స్మితమయే తపనాత్మజేవ గంగాధరోరసి నవోత్పల మాలికేవ వక్త్ర ప్రభాసరసి శైవల మండలీవ కామాక్షి రాజతి కటాక్ష రుచిచ్చటాతే.
తర్వాత పదమూడవ శ్లోకంలోకి వెళ్దాం. సంసారతః కిమపి కందళితాన్ రసజ్ఞ కేదారసీమ్ని సుధయా ముపభోగయోగ్యాన్ కళ్యాణ సూక్తిలహరి కలమాంకురాన్న కామాక్షి కందలయతు త్వదపాంగ మేఘః. అమ్మా, నీ కనులు ఎలా ఉన్నాయి అంటే ఒక మేఘము వలె ఉన్నదమ్మా. నీ కనులు ఒక మేఘము వలె ఉంటే ఇది ఎలా ఉన్నది? సహృదయులు అనే పొలమ ప్రదేశములలో ఉన్నది. ఆ పొలము ప్రదేశములో మొలకెత్తిన విత్తనములాగా ఉన్నది. ఒక నాలుక అనే భావము పొలములో నాలుక మే సారీ ఎలా చెప్పాలి అంటే సహృదయుల పొలము అనే ప్రదేశములో ఉన్నది. ఆ పొలములో నాలుకతోటి ఎలాగైతే విద్వాంసులు అనుభవము గల మంగళ వాక్యాలు పలుకుతూ ఉంటారో అలా ఉన్నదమ్మా నీ యొక్క కాంతి. ఎలా ఉంది? మేఘము భూమి మీదకు వర్షించి విత్తనము పడి విత్తనము వేస్తే ఆ విత్తనము మొలకెత్తి ఒక వృక్షము అవుతుందో అలాగా నీ కడగంటి చూపు అనే మేఘము సహృదయులు అనే పొలములో పడి వారు నాలుకతోటి చిత్ర విచిత్రములైన మొలకెత్తిన ఒక కవిత అనుభూతిని పొందుతూ చక్కగా ఉన్నారమ్మా. ఎలాగా? మంగళ సుభాషితము అనే ప్రవాహములు గల వరి మొలకను మొలికిస్తున్నారమ్మా ఇక్కడ అంటున్నారు. రెండు వివిధమైనవి ఒకదానితో మిళితం చేసుకోవాలి, అర్థమవుతుందో లేదో. ఇక్కడ అమ్మవారి యొక్క చూపు మేఘముతో పోల్చారు. ఈ మేఘము కవుల హృదయాలలో వెళితే, కవుల హృదయము అనే పొలంలోకి వెళితే వారు నాలుక అనే విత్తనముతోటి మంచిగా వాక్కులతోటి సుభాషితమైన మాటలు మాట్లాడతారు అని. అలానే అమ్మవారి మేఘము అనేది వర్షిస్తే, చూపు మేఘము అనేది వర్షిస్తే ఎలాగైతే పొలములో ఆ మేఘము వర్షించి మనము వేసిన పంట మొలకెత్తి మనకి చేతికి వస్తుందో అలాగా రెండు విభిన్నమైనవి తీసుకొచ్చి ఒక మార్గంలోనికి తెస్తారనమాట. అది కవితా వైభవం. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సంస్కారత కిమపి కందళితాన్ రసజ్ఞ కేదారసీమ్ని సుధియాముపభోగయోగ్యాన్ కళ్యాణ సూక్తిలహరి కలమాంకురాన్న కామాక్షి కందలయతు త్వదపాంగ మేఘః.
చాంచల్యమేవ నియతం కలయన్ ప్రకృత్య మాలిన్య భూసృతి పథాక్రమ జాగరూకః కైవల్యమేవ కిము కల్పయతే నతానాం కామాక్షి చిత్రమపి తే కరుణా కటాక్షః. అమ్మా, నీ దయ ఎలా ఉన్నది? ఆ చూపు చాంచల్యాన్ని విడవదమ్మా. కాటుకను నీ కన్ను ధరిస్తూ ఉంది, ఆ చెవి దాకా చేరుతూ ఉంది. అది నమస్కరించిన వారికి జీవ ఐశ్వర్యాన్ని ఇచ్చేటట్లుగా ఒక వింతగా కనిపిస్తుందమ్మా అంటున్నారు. అంటే ఇక్కడ కనులు రెండైనా చూపు మాత్రం ఒకటే. ఇక్కడ జీవేశ్వరుడు జీవి వేరు కానట్లుగా ఎవరికి వారు ఆత్మయే వేరుగా లేకుండా ఉన్నది. అంటే అమ్మవారి కటాక్షము అనేది ఒక కైవల్యం అయితే ఆ కైవల్య అనుభూతిని పొందిన జీవుడు మాత్రమే ముక్తికి గురి అవుతాడు. ఎప్పుడైతే జీవన్ముక్తుడు అవుతాడో ఆ జీవన్ముక్తుడు గురువై తమకు నమస్కరించి శరణుజొచ్చిన ఆ శిష్యులకు కైవల్యము అనే అనుభూతిని పొందుతారు. అలాగా కైవల్య అనుభూతిని పొందేటట్లుగా నీ కనుల నుండి వచ్చిన చూపు చివరి వరకు అలా కాంతి విల్లుతూ ఉన్న ఆ చూపు గురువయ్యి శిష్యులకు హితబోధ చేస్తున్నట్లుగా ఉన్నదమ్మా. నమస్కరించే వారు అందరికీ కూడా ఒక ఆ సంస్కారం అనే మార్గాన్ని, కైవల్యం అనే మార్గాన్ని చూపిస్తే ఒక విచిత్రంగా ఉన్నది కదమ్మా అంటున్నారు. చాంచల్యమేవ నియతం కలయన్ ప్రకృత్య మాలిన్య భూసృతి పథాక్రమ జాగరూకః కైవల్యమేవ కిము కల్పయతే నతానాం కామాక్షి చిత్రమపి తే కరుణా కటాక్షః. సంజీవనే జనని చూతశిలీముఖస్య సమ్మోహనే శశికిశోరకశేఖరస్య సంస్తంభనే చ మమతాగ్రహచేష్టితస్య కామాక్షి వీక్షణ కళా పరమౌషధం తే. అమ్మా, నీ చూపు ఎలా ఉన్నది? దృష్టిపాతాన్ని లేశమైనా చూపించకుండా ఉన్నదమ్మా. ఎందుకు? మన్మధుడిని సంజీవినిగా చేస్తుంది నీ దృష్టి చూపు. అలానే శివుడిని సమ్మోహమునముగా చేస్తూ ఉంది. రెండు, మమత అనుగ్రహము యొక్క విచిత్రమైన చేష్టలను కూడా ఔషధమైపోతుందమ్మా అంటున్నారు.
సంజీవనే జనని చూత, సంజీవనే చూడండి, సంజీవనే బ్రతికిస్తుంది తల్లిగా. చూత శిలీముఖస్య మామిడి పూతను బాణముగా చేసుకున్న మన్మధుడిని బతికిస్తుంది. సమ్మోహనే శశి కిశోరక శేఖరస్య సమ్మోహన పరుస్తుంది ఎవరిని? శశి కిశోరక శేఖరస్య బాలచంద్రుడిని శిరోభూషణముగా చేసుకున్న ఆ శివుడిని మోహింప చేస్తూ ఉన్నది. ఇంత ఇంకా ఏం చేస్తుంది? సంస్తంభనే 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 చ మమతాగ్రహ చేష్టితస్య మమత అనే దెయ్యం యొక్క చేష్టను స్తంభింప చేసేటట్లుగా ఉన్నది. ఈ రెండిటికి మమతే కదా ముఖ్యం. అతన్ని బంది జీవుడిని మన్మధుడిని జీవింప చేయటానికి, శివుడిని మోహింప చేయటానికి ఈ రెండిటికి కారణము ఒక మమకారము. ఆ మమకారము దెయ్యం అనే మమకారాన్ని ఒక చేష్టితముగా స్తంభింపజేసేటట్లుగా ఉన్నదమ్మా. ఆ రెండు కూడా ఒక పరమ ఔషధమైన అమ్మా ఇద్దరిది అంటున్నారు. సంజీవనే జనని చూత శిలీముఖస్య సమ్మోహనే శశి కిశోరక శేఖరస్య సంస్తంభనే చ మమతాగ్రహ చేష్టితస్య కామాక్షి వీక్షణ కళా పరమౌషధంతే. అమ్మా, నీ యొక్క కళ ఒక ఔషధమైనదమ్మా, నీ యొక్క చూపు ఒక ఔషధమైనదమ్మా ఇద్దరికి అంటున్నారు. కామద్రుహో హృదయ యంత్రణ జాగరూక కామాక్షి చంచల మృగంచల మేఖలాతే ఆశ్చర్యమంబ భజతాం ఝటితే స్వకీయ సంపర్క ఏవ విధునోతి సమస్త బంధాన్. అమ్మా, నీ యొక్క మనస్సు, ఈ మనస్సు అనే బంధము మెలకువలు కలిగినది. నీ చూపులు శివుని హృదయాన్ని బంధింపజేసేటట్లుగా ఉండి భక్తుల బంధనాలు అన్నింటినీ కూడా ఒక ఛేదించగలిగిన ఉన్నదానిలాగా ఉన్నది. అన్ని బంధనాలను తొలగిస్తున్నావు కదా. అంటే అమ్మవారి చూపులు చంచలముగా ఉంటే శివుని యొక్క మనస్సు స్థిరము. ఆ స్థిరమైన త్రాటితోటి చంచలంగా ఉండే పశుపద్యాదుల అన్నింటినీ బంధిస్తూ చంచలమైన అమ్మవారి చూపులు స్థిరమైన మనస్సుతో దాని నుండి మరల్చకుండా స్థిరముగా ఉండేటట్లుగా చేయటంలో మెలకువలు కలిగినట్లుగా ఉన్నదమ్మా అంటున్నారు.
అలానే ఒక స్పర్శ చేతనే, చూపు అనే స్పర్శ చేతనే భక్తుల భవబంధాలు అన్నింటినీ విడిపిస్తుందమ్మా. ఇదొక విరుద్ధమైన సంఘటనలాగా కనిపిస్తుందమ్మా. ఇక్కడ బంధాలు అన్నింటినీ తీసేస్తుంది, శివునితోటి బంధాన్ని, స్థిరమైన బంధాన్ని పెంచుకుంటుంది. ఎంత గొప్పదానివమ్మా నీ యొక్క చూపులు అంటున్నారు ఇక్కడ శంకరులు. కామద్రుహో హృదయ యంత్రణ జాగరూక కామాక్షి చంచల దృగం చల మేఖలాతే ఆశ్చర్యమంభ భజతాం ఝటితి స్వకీయా సంపర్క ఏవ విధునోతి సమస్త బంధాన్. నీలోపి రాగమతికం జనయన్ పురారేర్లోలోపి భక్తిమధికం దృఢయన్ నరాణాం వక్రోపి దేవి నమతాం సమతాం వితన్వన్ కామాక్షి నృత్యతు మయి త్వదపాంగపాతః. అమ్మా, నీ యొక్క నీలోపి నల్లది అయిన శివునికి ఎక్కువగా నీ యొక్క క్రీగంటి ప్రసారము నల్లదిగా అయ్యి, ఎందుకంటే అమ్మవారు కాటుక పెట్టుకుంటుంది కదా, ఆ కాటుకలో నల్లని దయ, ఆ నల్లని దయ శివునికి రాగాన్ని కల్పిస్తూ ఉంది. రాగము అంటే ఎర్రదనాన్ని కలిగిస్తుంది. అది చంచలమయ్యి మనుష్యులలో దృఢమైన భక్తిని కలిగిస్తుంది. అదే రాగము భక్తులకి భక్తిని కలిగిస్తుంది. మరి యొక్క వారిలో సమభావాన్ని కలిగింపజేస్తుంది, విస్తరింపజేస్తుంది. అమ్మా, నీ చూపు రకరకాలుగా ఉన్న నా మీద మా నా మీద మాత్రము అనురాగాన్ని కలిగించి భక్తితోటి దృఢమైన సమభావాన్ని విస్తరింపజేయమ్మా అని అడుగుతున్నారు. ఈ శ్లోకం చూస్తూ ఉంటే మనకి ఇంకొక శ్లోకం, శంకరాచార్యులు వారు నా మీద దయ చూపించమ్మా అంటూ ఒక శ్లోకం గుర్తుకొస్తుంది. ఆ ఏ శ్లోకము అంటే ఆ శివే శృంగారాద్ర తదితర జనే కుత్సన పర సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. అమ్మా, నీ యొక్క చూపు శృంగారాన్ని, అలానే కోపాన్ని, రౌద్రాన్ని ఇవన్నీ చూపిస్తున్నాయమ్మా, నా మీద మాత్రం దయని చూపించమ్మా అంటూ శంకరాచార్యులు వారు అక్కడ దయని ఎలా కోరుకున్నారో ఇక్కడ ఈ శంకరులు కూడా అలానే అందరి మీద సమభావంతో ఎలా ఉంటావో ఏమో నాకు తెలీదు, నా మీద మాత్రం దయని చూపించమ్మా అంటూ చమత్కారంగా అడుగుతున్నారనమాట.
కుంఠీ కరోతు విపదం మమ కుంచిత భ్రూ చాపాంచిత శ్రిత విదేహ భవానురాగః రక్షోపకారమనిశం జనయం జగత్యం కామాక్షి రామ ఇవతే కరుణా కటాక్షః. అమ్మా, నీ యొక్క కనుచూపులు ఎలా ఉన్నది? వంచిన కనుబొమ్మలు వింటి నారిలాగా ఉన్నవి. అమ్మా, నీ కరుణా కటాక్షము ఒక రాముడు అయితే రాముడు ధనస్సు గలవాడు. నీ కటాక్షము వంచిన కను బొమ్మల వలె ఉన్నదమ్మా. నీ కటాక్షములో సంసారులు ఒక రాగరాహిత్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు, కలిగిస్తూ ఉన్నవి. అలానే విదేహ రాజపుత్రిక అయిన ప్రేమను పొందింది. ఆ కనుబొమ్మల చూపులో ఉండే రాముడు ఉన్న ఆ కటాక్షము ఎలా ఉన్నది అంటే, జగతిని రక్షించటానికి రాముడు ధనస్సు పట్టి ఎలాగైతే ఉన్నాడో, జగద్రక్షణకు ఎలాగైతే ఉన్నాడో, అలానే శ్రీరామ రూపాన్ని ధరించిన ధర్మం, శ్రీరామ రూపము అంటే ధర్మం, ధర్మము ఒక రూపము ధరించింది, దానికి ధేనువు ఉన్నది అంటే అది శ్రీరాముడు. శ్రీరాముడు ఎలాగైతే ధనువు ధరించి ధర్మ రక్షణ కోసం జ ఈ రక్షణను చేస్తూ ఎలాగైతే ఉన్నాడో, మీ యొక్క కటాక్షము కూడా రాముని వలె ధనస్సు ధరించి అందరి మీద దయను చూపిస్తూ జగద్రక్షణని చేస్తుందమ్మా అంటున్నారు. అంటే ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు మనకి రాముడిని తీసుకొచ్చి, రాముడు ఎలాగైతే విల్లు పట్టి ధర్ ధర్మాన్ని రక్షించటానికి ఎలాగైతే ఉన్నాడో, అమ్మవారి కటాక్షము కూడా అమ్మవారి యొక్క ఆ కనుబొమ్మలు ధనువులాగా ఉండి అందరినీ రక్షించేటట్లుగా, ఈ జగద్రక్షణకు ఉన్నట్లుగా ఆ ఆచార్యులు వారు మనకి అందించారనమాట. కుంటి కరోతు విపదం మమ కుంచిత భ్రు చాపాంచిత శ్రిత విద విదేహ భవానురాగః రక్షోపకారమనిశం జనయం జగత్యం కామాక్షి రామ ఇవతే కరుణా కటాక్షః. శ్రీకామకోటి శివలోచన శోషితస్య శృంగార బీజ విభవస్య పునః ప్రరోహే ప్రేమాంబుసాద్రమచిరాత్ ప్రచురేణ శంకే కేదారమంబ తవ కేవల దృష్టి పాతం. అమ్మా, శ్రీ కామకోటి పీఠ స్వరూపిణి అయిన కామాక్షి, నీ యొక్క కడగంటి చూపు ఎలా ఉన్నది? శృంగార బీజ రాశి అంటే మన్మధుడు తిరిగి మొలకెత్తటానికి అత్యంత ప్రేమ ప్రేమార్ద్రకంగా ఉన్నదమ్మా అంటున్నారు. అంటే కొత్త పంటలో మనము వేస్తూ ఉన్నప్పుడు తాలు లేని మంచి విత్తనాలని బాగా ఎండబెడితే ఎండిన తరువాత పొలంలో వేస్తే అవి మొలకలు ఎత్తుతాయి. అలానే మూక కవి కూడా శివుని యొక్క కంటి మంటలకు శృంగార రస బీజము ఆ శివుడి యొక్క కంటి మంటలకు బూడిద అయిపోయాడు మన్మధుడు. కానీ దానిలో శృంగారము అనే బీజము ఎత్తింది. దాంట్లో కూడా ఒక మొలకైన విత్తనం ఉన్నది. ఆ మొలకైన విత్తనం ఏంటిదంటే అమ్మవారి దృష్టిపాతము. అమ్మవారి దృష్టిపాతము అనే ప్రేమతోటి బాగా తడిచి ఆ బీజము అంకుశించి మళ్ళీ మొలకెత్తి స్త్రీ పురుష హృదయాల్లో ఒక సంసారాన్ని చేసుకోవటానికి, సాగుగా ఉండటానికి ఒక దృష్టిపాతము హేతువు ఎలాగైతుందో అమ్మా, మూసి కన్ను మూసినా కూడా ఈ సంసారం అనే బీజము కామము అనేది లేకపోతే ఆ సంసారం ఎలా అంతర్లీనమైపోతుందో అమ్మవారి కడగంటి చూపు అనేది అలా ఉంటుంది. ఎందుకంటే నిమేషోన్మేషాభ్యాం అంటాము, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటారు. అంటే అమ్మవారి చూపు తెరిస్తే ఈ సృష్టి మొత్తం మొత్తము జగతి మొత్తం విచ్చుకుంటుంది. అమ్మవారి కనులు మూస్తే ఈ జగతి మొత్తము తనలోకి నింపుకుంటుంది. ఈ నింపుకుంటున్న ఈ సంసారం అనే బీజము మళ్ళీ మొలకెత్తాలి అంటే అమ్మే మళ్ళీ ఆ మన్మధుడిని కాల్చినా కూడా దానిలోని శృంగార రసం అనే బీజాన్ని అమ్మ కనులలో పెట్టుకొని ఆ శృంగార బీజంతో మళ్ళా సృష్టిని కాని కానిస్తుంది అంటున్నారు. శ్రీకామకోటి శివలోచన శోషితస్య శృంగార బీజ విభవస్య పునః ప్రరోహే ప్రేమాంబసాద్రమ చిరాత్ ప్రచురేణ శంకే కేదారమంబ తవ కేవల దృష్టిపాతం. మాహాత్మసేవధిరసౌ తవ దుర్విలంఘ్య సంసార వింధ్యగిరికుండన కేలిచుంచుః ధైర్యాంబుదిం పశుపతేశ్చులుకీ కరోతి కామాక్షి వీక్షణ విజృంభణ కుంభ జన్మా.
మునులలో అగస్త్య మహాముని చాలా గొప్పవాడు. అతని యొక్క మాహాత్మ్యము ఎంత గొప్పది అంటే చెప్పలేని అంత గొప్పది. ఈ మేరు పర్వతము ఏమైంది? మేరు పర్వతము, వింధ్యా పర్వతము రెండు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పని పెరిగిపోయినాయి. ఎలాగా? ఎంత పెరిగినాయి అంటే సూర్య గతిని కూడా అవరోధించే అలా పెరిగిపోయినది. దేవతలు అందరూ కూడా సంధ్యావందనం చేసుకోవటానికి సూర్యుడు లేరు, మరి మేమేం చేయాలి? మునులు ఋషులు అందరూ ఈ వీళ్ళిద్దరూ మేము గొప్ప మేము గొప్ప అంటూ అలా పెరిగిపోయారు. మరి మేము సూర్యుడు లేకపోతే గతి లేకపోతే ఎలా అని చెప్పని వారు అందరూ అగస్త్య మను ముని దగ్గరికి వెళ్ళి వారు అడిగారట. అప్పుడు అగస్త్య మహాముని వింధ్య పర్వతం దగ్గరికి వచ్చారట. వింధ్య పర్వతం ఏం చేసింది? ఆ మహామునిని చూడగానే మోకరిల్లి నమస్కరించింది. సరే, నేను దక్షిణ దేశం వరకు వెళ్ళి వస్తాను, నేను వచ్చేంత వరకు నువ్వు ఇట్లనే ఉండు అంటూ వింధ్యా పర్వతాన్ని ఆజ్ఞాపించాడట. ఆ వింధ్యా పర్వతము ఆయన వస్తాడని అట్లానే ఆయన ఆజ్ఞతోటి అలానే ఉన్నదట. అగస్త్యుడు తిరిగి రాలేదు, వింధ్యా పర్వతం తల ఎత్తలేదు. అంటే సూర్య అవరోధము, సూర్యగతికి అవరోధము కాలేదు. అగస్త్యుడు సముద్రములో అవతలే ఉండి ఉంటాడు. అలాగా సూర్య అగస్త్య మహామునికి ధైర్యాన్ని ఇచ్చినది ఎవరు అంటే ఆ అగస్త్యుడికి కూడా అంత శక్తినివ్వడానికి కారణము ఎవరు అంటే అమ్మవారే. అమ్మవారి కడగంటి చూపుల వరస ఎంత గొప్పదో ఈ శ్లోకంలో చెప్తున్నారు. అతని యొక్క ధైర్యాన్ని చెప్తూ ఉన్నారనమాట. అలానే సముద్రాన్ని కూడా అతన్ని మొత్తము తాగేసేసి లోపల ఉంచేసుకున్నాడు అని కూడా చెప్తారు. అతని ధైర్య సముద్రం అంత గొప్పది అని కూడా అగస్త్యుల వారి గురించి చెప్తారనమాట. మహాత్మ సేవధిరసౌ తవ ధూర్వే ధూర్విలంఘ్య సంసార వింధ్యగిరి కుండన కేలి చుంచు ధైర్యాంబుదిం పశుపతే శుల్కీ కరోతి కామాక్షి వీక్షణ విజృంభణ కుంభజన్మా. అది విషయం ఇవాళకి. కృష్ణయ్య సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.
మేడం జన్మ అనే.